Vinesh Phogat అభ్యర్థన పై నేడు తీర్పు. న్యాయస్థానం తీర్పు కోసం యావత్ భారతావని ఉత్కంఠగా ఎదురుచూస్తోంది. అధిక బరువు కారణంగా ఒలింపిక్స్ రెజ్లింగ్ ఫైనల్లో ఆమెపై వేసిన అనర్హత వేటును వినేశ్ ఫోగట్ సవాలు చేసిన పిటిషన్పై ఈ రోజు తీర్పు రానుంది. ఒలింపిక్స్ క్రీడలు ముగిసేలోపు ఆర్బిట్రేషన్ దీనిపై తుది నిర్ణయం వెలువరించే అవకాశం ఉంది. శుక్రవారం వినేశ్ ఫోగట్ తరఫున వాదనలు విన్న ఆర్బిట్రేషన్ ఫర్ స్పోర్ట్స్ కోర్టు ఈ రోజు రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు నిర్ణయాన్ని వెలువరించనుంది. కోర్టు తీర్పు కోసం యావత్ భారతావని ఉత్కంఠగా వేచి ఉంది. ఇది ఇలా ఉండగా వినేశ్ ఫోగట్పై వేటు వేయడం అంతర్జాతీయ రెజ్లింగ్లో పెద్ద దుమారం రేపింది. ఆమెకు అంతర్జాతీయంగా మద్దతు లభిస్తోంది. ఫైనల్కు అర్హత సాధించిన వినేశ్ ఫోగట్కు కనీసం రజత పతకమైనా ఇవ్వాలన్న డిమాండ్ వ్యక్తమవుతున్నది. వినేశ్ ఫోగట్కు సిల్వర్ మెడల్ ఇవ్వాలని అమెరికా రెజ్లింగ్ దిగ్గజం జోర్డన్ బరోజ్ డిమాండ్ చేశాడు. ఆరుసార్లు వరల్డ్ చాంపియన్, రెండు వేల పన్నెండు లండన్ ఒలింపిక్స్ గోల్డ్ మెడలిస్ట్ అయిన జోర్డన్ బరోజ్ ఎక్స్ వేదికగా వినేశ్ ఫోగట్కు మద్దతు ప్రకటించాడు. ఇలాంటి ఘటనలతో ఐఓసీ మేల్కోవాల్సిన అవసరం ఉంది. రెజ్లింగ్లో ఆరు కంటే ఎక్కువ కేటగిరీలు అవసరం. వినేశ్ ఫోగట్ ముగ్గురు ప్రపంచ స్థాయి అథ్లెట్స్తో కఠిన మ్యాచ్లాడింది. గోల్డ్ మెడల్ కోసం రాత్రంతా కష్టపడింది. ఏ అథ్లెట్ అలా కష్టపడొద్దు. ఫైనల్ కోసం వినేశ్ అర్హత పొందేందుకు భారత బృందం చివరి వరకు ప్రయత్నించింది. వారికి ఇది నిరాశే అయింది అని తెలిపాడు. అలాగే యునైటెడ్ వరల్డ్ రెజ్లింగ్ నిబంధనల్లో మార్పులను సూచించాడు. రెండవ రోజు రెజ్లర్ల బరువులో ఒక కిలో వరకు మినహాయింపు ఇవ్వాలని, ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుండి పది గంటల ముప్పై నిమిషాల మధ్య బరువును కొలవొద్దని చెప్పాడు. సెమీస్ విజయం తర్వాత రెండో రోజు బరువు కోల్పోయినప్పటికీ ఫైనలిస్టులకు పతకాలు ఇవ్వాలని, నిర్దిష్ట బరువు ఉన్న రెజ్లర్లకే స్వర్ణం ఇవ్వాలన్నాడు. ఇక చివరి డిమాండ్గా వినేశ్ ఫోగట్కు సిల్వర్ మెడల్ ఇవ్వాలని రాసుకొచ్చాడు. జోర్డన్ బరోజ్ డిమాండ్ను రెండు వేల పదహారు రియో ఒలింపిక్స్ మెడలిస్ట్ సాక్షి మాలిక్ సమర్థించింది. తాను అదే అపీల్ చేస్తున్నానని, వారు అంగీకరిస్తే సరైన నిర్ణయమవుతుందని ఎక్స్లో పోస్ట్ చేసింది. వినేశ్ ఫోగట్కు రజత పతకం వస్తుందని మనమందరం ఆశిద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, కామెంట్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి.